anxity, depression లాంటి అది ఏమంటే టియర్ గ్రంథులు బాగా యాక్టివేషన్ జరుగుతాయి. కంటి లోపల ఉండే కంటి నరాలన్నీ కూడా బాగా యాక్టివేషన్ అయ్యి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, ఆక్సిజన్ బాగా అందుతుంది అన్నమాట. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. మనకు కాంతి విజన్, కంటి విజన్ బాగా మెరుగవుతుంది. కంటి అద్దాలు ఉన్నాయి అనుకోండి, చేసినాక ఏమంటుంది, మనకు ఆ పాయింట్స్ ఇచ్చింటాడు కదా డాక్టర్స్, అవి ఏమవుతాయంటే మనకు ఏదన్నా జబ్బు వచ్చినప్పుడు ఒక షుగర్ ఉండేవాళ్ళు కావచ్చు, బీపీ ఉండేవాళ్ళు కావచ్చు, ఆ రేంజ్ ఎక్కువ ఉందనుకోండి డోసు పెంచుతాడు, తగ్గింది అనుకోండి ఏం చేస్తాడు, తగ్గిస్తాడు. ఇది కూడా అంతే, ఆ నెంబర్స్ ఏమవుతాయంటే మళ్ళా సార్ పోయినప్పుడు తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట బాగా చేసుకోవడం వల్ల. అది దీని ప్రభావం అన్నమాట ఒక రకంగా. అందుకని ఇప్పుడు ఏం చేయాల, ఏడ్చినారు కాబట్టి నవ్వాలి, నవ్వండి. బాగా బాగా పర్వాలేదు. సాయంత్రం సాయంత్రం లేడీస్ క్లాస్లో నవ్వండి అంటే వాళ్ళు ఎంతసేపు వాళ్ళు నవ్వుతున్నారే కానీ ఉండే రాకోకుండా వాళ్ళు ఎంత దాదాపు పది నిమిషాల పాటు బంగపోయినట్లు అవుతారు. అది వాళ్ళు మళ్ళీ ఒక్కసారి ఇప్పుడు నవ్వండి, ఇప్పుడు నవ్వుతారు.
మేము ఏడిపించినాక
నవ్వడం వల్ల, నవ్వడము ఎన్ని రకాల మంచిది?
అన్ని రకాల
అన్ని రకాల మంచిది. నవ్వడం వల్ల శరీరం బాగా యాక్టివేషన్ అవుతుంది, మెదడు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు బాధన పడినప్పటికీ నవ్వినప్పటికీ చాలా తేడా ఉంటుంది, గమనించినారా? బాధపడినప్పుడు ఏమైతుంది, శరీరంలోని అవయవాలన్నీ దెబ్బతినే అవకాశం ఉంది. అంటే ఒకేసారి దెబ్బతిననుకోండి, నిదానంగా నిదానంగా కూడా ప్రతిసారి రోజు బాధపడిపోతూ ఉంటారు అనుకోండి, ఏమవుతుంది, లోపల శరీరం అంతా ఏమవుతుంది, లోపల చెడిపోతా వస్తుంది, దెబ్బతింటాయి కదా. అది నవ్వుతూ ఉన్నారనుకోండి ఏమవుతుంది, యాక్టివేట్ అయ్యి బాగా హుషారు. ఇంట్లో యజమానిగా ఉండేవాళ్ళు కావచ్చు, లేడీస్ కావచ్చు, బాగా నవ్వుతూ బాగా ఉన్నారనుకోండి, ఇంట్లో ఫ్యామిలీ అంతా ఎట్లుంటుంది, వాళ్ళు ఒక్కరు కానీ అంత బాధపడ్డము, కోపడ్డము, చిత్ర విచిత్రంగా ఉంటే ఎట్లయితుంది, యాక్టివేట్ అంటే మనం ఏ విధంగా ప్రవర్తిస్తే అదే విధంగా అవుతుంది అన్నమాట. అందుకే నవ్వుతూ ఉంటే మనకు శరీరంలో ఉన్న యాక్టివేషన్ అనేది ఉంటుంది. లాఫింగ్ క్లబ్స్ అని సపరేట్ పెట్టుకుంటారు.
సిటీలో ఉన్నాయి, సిటీలో ఉన్నాయి.
ఉన్నారు సిటీలో ఉన్నాయి, మన ధర్మవరంలో లేవు. ఆ? మనకు పేకాట క్లబ్స్ ఉన్నాయి కానీ లాఫింగ్ క్లబ్స్ లేవు యాక్చువల్గా. అందుకని అవి అదే పనిగా పెట్టుకుంటారు. కారణం ఎందుకు? ఇంట్లో నవ్వు లేక, ఇళ్ళలో నవ్వు లేక బయటకు వచ్చి ఒక క్లబ్ ఏర్పాటు చేసుకొని నెలకి ఇంత అమౌంట్ వేసుకొని అంతా జమ చేసుకొని అప్పుడప్పుడు నవ్వుతూ ఉంటారు. లేదంటే పార్కుల్లో పార్కుల్లో ఎట్లా అంటే మిగతా వాళ్ళంతా ఉంటారని చెప్పేసి ఒకవేళ చేస్తా ఉంటారు పార్కులో కూడా. కాకపోతే క్లబ్లో ఇండోర్లో ఉన్నంత ఇదిగా ఉండదు అన్నమాట. అందుకు నవ్వడానికి రకరకాలుగా నవ్వడం ప్రాక్టీస్ చేస్తుంటారు, చాలా మంచిదని చెప్పేసి. అందుకే ఏడ్చిన తర్వాత నవ్వాల అనేది లేదు. ఇది బాగా గుర్తుంచుకోవాల్సింది. ఇది త్రాటక క్రియ అన్నమాట. దీనివల్ల ఉపయోగాలు బాగుంటాయి. యాంగ్జైటీ, depression అనేది బాగా తొలగిపోతాయి. నిద్రలేమి అంటే మాకు నిద్ర పట్టలేదు సరిగ్గా, కొంతమంది రాత్రి తొమ్మిది అయితే నిద్రపోతారు.